Praise the Lord, hallelujah. బాప్తిస్మం ఇచ్చి యోహాను పుట్టడం వల్లంట అనేకులు సంతోషించారు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అంటే ఆయన ఒక మగాడు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు సంతోషించారేమో అని మీరు అనుకోవచ్చు. కాదండి, ఆయన చేసిన సువార్త, ఆయన చేసిన పరిచర్య మహా గొప్పదది. తన పుట్టుక వల్ల తన కుటుంబస్తులు, తన గ్రామస్తులు, తన పట్టణస్తులు, తన రక్త సంబంధులందరూ కూడా ఎంతగానో సంతోషించారు. వాళ్ళందరికీ ఈయన పుట్టుక దీవెనగా ఉంది. అయితే మనం కూడా పుట్టాము, జీవిస్తున్నాము. మనం పుట్టడం వల్ల ఎంతమంది సంతోషించారు? మన బ్రతుకును చూసి ఎంతమంది ఇన్స్పైర్ అయ్యారు? ఎంతమంది జీవితాలకి మనం దీవెనకరంగా ఉన్నాము అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఈరోజు నా బర్త్డే అని కాదు, కానీ నేను పుట్టడం వల్ల కొంతమందికైనా హెల్ప్ అవ్వాలి. ఈ హెల్ప్ అనే విషయం ఒక పక్కన పెడితే, నా వల్ల ఎవరికి కీడు జరగకూడదు, నా వల్ల ఎవ్వరూ బాధపడకూడదు. ఈ భూ ప్రపంచం మీద నాకంటూ సాతాను తప్ప ఇంకెవ్వరూ శత్రువుగా ఉండకూడదని ఈ సంవత్సరం నేను తీర్మానం తీసుకున్నాను. నా కొరకు మీరందరూ ప్రార్థించండి. అలాగే మీ పుట్టుక వల్ల ఎంతమంది సంతోషించారు, ఎంతమందికి మీరు దీవెనకరంగా ఉండబోతున్నారో ఈ రాత్రివేళ సమయం ముందు మనం ఆలోచిద్దాము, మనం ప్రార్థన చేద్దాం. ఒకవేళ మన బ్రతుకు అందరికీ నచ్చినట్టున్నా కూడా నచ్చినట్టు చేయడానికి మన దేవుడు సమర్థుడు కదా. కాబట్టి ప్రార్థన చేద్దాం. మన జీవితం మన దేవునికి ఇష్టమైన నైవేద్యంగా మారాలి. దేవుని పరిచర్యలో వాడబడి ప్రజలందరికీ, మన రక్త సంబంధులందరికీ దీవెనకరంగా మన పుట్టుక మారాలని హృదయపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. Thank you. వాక్యం విన్న బిడ్డలందరినీ దేవుడు ఆకాశం నుంచి దీవించునుగాక. ఆమేన్.